నెల్లూరు కార్పొరేషన్ మేయర్ ఎన్నికకు తక్షణం నోటిఫికేషన్ విడుదల చేయాలని గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ మేరకు విజయవాడలోని ఎన్నికల కమిషన్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన సంఘాల రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ గిరిజనుల పట్ల ప్రభుత్వం వివక్ష చూపుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జిల్లాకు ఒక రాజ్యాంగం నడుస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల వెంకటపతి, ఎందేటి వెంకట సుబ్బయ్య, రావూరి ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, జై భీమ్. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, జై భీమ్.
సాక్షి కథనం చెప్తాను. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు.
వచ్చానన్నారు. చిన్న విలేకరు ఎవరైనా వచ్చారా? ప్రెస్ వాళ్ళు ఎవరైనా వచ్చారా? Media, print media, electric media.
అంతా ఇష్టం లేదు.
సరే, మనం ఫార్వర్డ్ చేద్దాం.
ఫార్వర్డ్ చేయమంటున్నారు.
చెప్పి ఫార్వర్డ్ చేయి.
ఒకటి నినాదాలు చెప్పి వాయిస్.
చెప్పాను ఇందాక.
నా పేరు కొమరగిరి సూర్యబాబు. నేను యానాదుల గిరిజన యూత్ ఫెడరేషన్ తరఫున రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రోజున గిరిజన జరిగిన అన్యాయం ఏదైతే ఉందో, నెల్లూరు మేయర్ అనే పదవి మాకు గిరిజనులకి నెల్లూరు మేయర్ పదవి ఇచ్చారంటే స్టేట్ వైడ్ గా మైదాన ప్రాంతంలో గిరిజనులు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందపడ్డాం, సంతోషపడ్డాం. ఎందుకంటే ఏదైనా చిన్న పదవి వచ్చింది వచ్చింది అనుకున్నాము, కానీ ఆ చిన్న పదవిని కూడా కాలం పరిమితం కాలకుండానే ఎనిమిది నెలలు పదవి ఉండగానే దించేయడం అనేది మేమందరం కూడా చాలా బాధతో, చాలా రాష్ట్రం మొత్తం కూడా అందరూ కూడా బాధపడుతున్నారు. దీన్ని మేము అందరికీ ప్రతి ఒక్కరికి మేము కూటమి ప్రభుత్వం ఒకటే చెబుతున్నాము, దీన్ని మేము అందరం కూడా ఖండిస్తున్నాము, రాష్ట్రం మొత్తం ఖండిస్తున్నాం. దీన్ని మీరు గిరిజనులకే కండ ఇవ్వాలని చెప్పి మేము ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటున్నాము. దయచేసి దీన్ని మాత్రం గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకి ఇస్తేనే మీరు చాలా బాగుంటారు, లేకపోతే రానున్న రోజుల్లో దీన్ని మూల్యం చెల్లించుకుంటారని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు గంధల్ నరేష్. నేను బాపట్ల జిల్లా యానాది గిరిజన యూత్ ఫెడరేషన్లో పనిచేస్తా ఉన్నాను. మరి గత రెండు నెలల కిందట నెల్లూరు మేయర్ కోట్లూరు స్రవంతి గారిని టీడీపీ కూటమి ప్రభుత్వం వారు అనేక కుట్రలు పన్ని వారికి అనుకూలంగా పనిచేయట్లేదని చెప్పేసి అక్కడ అవిశ్వ అవిశ్వాస తీర్మానం పెట్టేసేసి మరి మేడం గారిని ఆ యొక్క మేయర్ పదవి నుంచి తొలగించడం జరిగింది. మరి మేయర్ పదవిని తొలగించిన తొలగించారు, కానీ మరి ఆ యొక్క స్థానాన్ని భర్తీ చేయడానికి కూడా ప్రస్తుత ప్రభుత్వం టీడీపీ కూటమి ప్రభుత్వం ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా ఏదో తాత్కాలికంగా ఇన్ఛార్జిగా బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని కూడా తీసుకొని మరి అక్కడ వారు పరిపాలన సాగిస్తా ఉన్నారు. మరి మాకు రిజర్వేషన్ ప్రకారంగా గత నలభై సంవత్సరాల కిందట ఎప్పుడో ఒకసారి వచ్చింది. మరి ఇప్పుడు నలభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు మాకు ఈ అవకాశం దక్కింది. అలాగనే మా ఎస్టీలో ఉన్నటువంటి మిగతా వర్గాలను కూడా కలుపుకొని వారిని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఎంతో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ఈ యొక్క రిజర్వేషన్ ప్రకారంగా మాకు దక్కింది. మరి అలాంటప్పుడు ఆ యొక్క నలభై సంవత్సరాల నుంచి కూడా మా జాతిని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోవడం లేకుండా ప్రస్తుత టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా మమ్మల్ని కా కనీసం అవకాశాన్ని కూడా ఇవ్వకుండా కుట్రల పన్ని ఆ యొక్క పదవిని దుర్వినియోగపరచ పరచడం జరిగింది, మమ్మల్ని తొలగించడం జరిగింది. మరి నెక్స్ట్ నోటిఫికేషన్ ఇచ్చి మా గిరిజనుల్లో ఎటువంటి ఎస్టీ ఎస్టీ ఎవరైనా కూడా ఎరుకల, యానాది, లంబాడిస్ అనేక వర్గాలు ఉన్నారు. మరి వారికి నెల్లూరు నుంచి ఒకసారి ఈ ఈ నోటిఫికేషన్ ఇచ్చేసి వారిని ఈ యొక్క పదవికి కూడా ఎన్నిక జరపాల్సిందిగా ప్రభుత్వాన్ని కూడా ఈ యొక్క మీడియా ముఖంగా కూడా నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.
ముందుగా అందరికీ నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు బాపట్ల వెంకటపతి యానాది, గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా మరి గిరిజనులు మరి అందులో ఆదివాసీలకి fifth schedule schedule tribal caste తరఫున అనేకమైనటువంటి చట్టాలు, హక్కులు రూపొందించి ఆదివాసీల అభివృద్ధికి దోహదపడే విధంగా ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహనీయుడు గిరిజనులకి ప్రత్యేకంగా చట్టాలు పునర్నిర్మాణం చేసినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా తెలుసు. అయితే గత స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి గిరిజన షెడ్యూల్ ట్రైబల్ క్యాస్ట్ సంబంధించినటువంటి ముప్పై ఏడు ఉపతెగలు, అందులో ముప్పై ఏడు లక్షల మంది పైచిలుకు ఆదివాసీలు ఈ రాష్ట్రంలో అతి దారుణంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అనేక రంగాలలో పూర్తిగా.
నా పేరు కొమరగిరి వెంకటప్రసాద్. నేను యానాదుల యూత్ ఫెడరేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను.
అయ్యా, మా నెల్లూరు మేయర్గా మా యానాది ముద్దుబిడ్డ పొట్టు స్రవంతి గారిని మేయర్గా ఎక్కించారు గత ప్రభుత్వంలో. దానిలో నాలుగు సంవత్సరాలు గడిచినాక అవిశ్వాస తీర్మానం పెట్టి దించేయడం జరిగింది. అదే పదవిని మళ్ళా తీసి బీసీలకు ఇవ్వడం జరిగింది. ఆ గెలిచిన కౌన్సిలర్లు మొత్తం కూడా గత ప్రభుత్వంలో గెలిచిన వాళ్ళే, వాళ్ళందరూ తీసేయట్లేదే, ఈయన ఎందుకు తీసేశారు అంటే యానాదుల అమ్మాయి ఏమి ఎక్కలేరు, రోడ్డు ఎక్కలేరు, అరవలేరు. అదే వేరే జాతికి అయితే ఈ పాటికి రోడ్డు రోడ్లు మొత్తం తగలబెట్టేసి ఉండేవాళ్ళు. కానీ మా యానాదులు ఏం అనలేము కాబట్టి మీరేం ఇప్పుడేం తెలుసుకోండి, ఆ గెలిచిన వాళ్ళు మొత్తం గత ప్రభుత్వం వాళ్ళే. ఇవాళ వాళ్ళు మీ మీ పచ్చకళ్ళు కట్టుకున్నారని మాకు మా అందించడం జరిగింది. మీరు ఇదంతా మేము ఊరుకునేది ప్రసక్తే లేదు. రోడ్లు ఎక్కుతాము, దేనికైనా సిద్ధపడతాం, ఎంతకైనా సిద్ధపడతామని మీకు మీ మీడియా పూర్వకంగా మేము చెబుతా ఉన్నాము. ఇదే విధంగా మా యానాదులు అంటే చిన్నచూపు అయిపోయింది. ఆ ఓట్లు రావటం వల్ల వంద రూపాయలు ఇస్తారు, కోటలు ఇస్తారు, ఓట్లు ఇస్తారు, వాళ్ళు ఇటు కూడా వెళ్ళిపోతారు అనుకున్నారు. లేదు లేదు, మైనాద మన మైనాద ప్రాంతం వాళ్ళు గిరిజనులు యానాదులు మొత్తం కూడా ఒక ఏకదాటికి తీసుకొచ్చి మొత్తం కూడా మీ ఓటు బ్యాంకుని మీకేదో ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు. తప్ప వేయలేము, ప్రసక్తే లేదు. మా మా హక్కులు మేము కావాలి, మా హక్కులు మీకు సంపాదించుకోవడానికి మేము రోడ్లు ఎక్కాల. నాకు యాభై రెండు సంవత్సరాలు మొట్టమొదటి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వచ్చా, కనీసం ఆఫీస్ లోపల కూడా పంపించా. అంటే అంటే మీకు బస్సు కనుకుంటే లోపల పంపిస్తారా మీరు? లేదు పంపిరా అంటే మా యానాదులే లోపల అందులోనే అని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. జరుగుతున్న ప్రభుత్వం అయితే ఏదో ఉందో అధికార ప్రభుత్వం ఖచ్చితంగా ఈ శాఖ మీ ఆఫీస్ దాకా వస్తుంది, మీ మెట్టు దాకా వస్తుంది, ఇది గమనించుకోవాలి. Thank you.
అందరికీ నమస్కారం. మాది ప్రకాశం జిల్లా. నా పేరు రాపూర్ ప్రభావతి. నేను రాష్ట్ర మహిళా కోశాధికారిగా పనిచేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు నెల్లూరు నగరం మేయర్ విషయంలో చాలా దారుణంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఎస్టీ యానాదులు, ఎస్టీ గిరిజన యానాదుల్లో చాలా తక్కువగా ఇలాంటి అవకాశాలు కల్పించినటువంటి దాఖలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఒక ఏఎంసీలు కానీ కానీ ఒక జెడ్పీటీసీలుగా కానీ ఇంకేదైనా అన్ని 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 పదవుల్లో అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈరోజు ఎస్టీ యానాదులకి గిరిజనులకి మేము తోడుంటాము, మీకు ప్రత్యేక యానాది కార్పొరేషన్లు ఇప్పిస్తానని చెప్పి మాటిచ్చి కూడాను గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పదవుల్ని అన్యాయంగా మధ్యలోనే తీసేసి ఏరే కమ్యూనిటీకి ఇవ్వటం చాలా దారుణమని, ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా సూటిగా మేము దెబ్బ తీస్తామని నేను తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా నెల్లూరు నగర మేయరు ఖచ్చితంగా మా గిరిజనులకే దక్కాలని మేము దీన్ని ఖచ్చితంగా ఈ విషయంలో మీరు చొరవ చేసుకొని మా గిరిజన బిడ్డకే ఆ పదవిని ఇవ్వకపోతే ఎస్టీ మా ఎస్టీ తెగలన్నీ స్టేట్ మొత్తంలో మేము దీని దీని గురించి బాగా భారీగా తీసుకొని మా సత్తా ఏదో మేము తెలుపుతామని నేను తెలియపరుస్తున్నాను.